నా పేరు ప్రశాంత్. మా మామ పేషెంట్ వచ్చేసి సంజీవ కర్ణ, ఈగుడూరు గ్రామం, తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా. ఇతనికి ఏం జరిగిందంటే పదమూడు సంవత్సరాల కిందట సేమ్ ఆపరేషనే. అప్పుడు గాలివాటర్ తీసేశారు, రాళ్ళు ఉన్నాయని. వచ్చేసి చిన్న పేగు మడతబడిందని అప్పుడు పద్దెనిమిది సంవత్సరాల కిందట ఆపరేషన్ చేసినారు. తర్వాత రీసెంట్ సంవత్సరం నుండి అదే సింటమ్స్తో బాధపడుతున్నాడు. దద్దులు లేయడం, జ్వరం రావడం, వాంతులు రావడం, ఆ విధంగా బాధపడుతుంటే కర్నూలు KIMS ఆసుపత్రి తిరుగుతున్నాం. అక్కడ వచ్చేసి గడ్డలు ఫామ్ అయినాయని చెప్పింటే క్యాన్సర్ గడ్డలు అనుకొని మేము స్కానింగ్ అలా చేశాము. తర్వాత ఎల్ఎఫ్టీ అని టెస్టులు చేసినాక ఒక ఆపరేషన్కు ఒక మంత్ టైం అడిగారు సారు, కొంత బాగా కోలుకోవాలా, బలంగా ఉండాలని. తర్వాత వచ్చేసి ఇక్కడ అనంతపురం సవీరా హాస్పిటల్లో మహమ్మద్ షాహిద్ సారు ఒకసారి తీసుకురండి చూద్దామని చెప్పాడు. సారు చూసినాక మొత్తం ఎల్ఎఫ్టీ టెస్ట్ కానీ మిగతా అన్ని సిటీ స్కానింగ్ అన్నీ చేసి ఈ ఆపరేషన్ నేను చేయగలను, మీకు నమ్మకం ఉంటే నేను చేయగలను, చేస్తానని చెప్పింటే సార్ను కన్సల్ట్ అయ్యి పది రోజుల కిందట సర్జరీ చేశారు. బాగా కోలుకున్నాడు. సారు చేసినందుకు ధన్యవాదాలు. ఆపరేషన్ ఫుల్ సక్సెస్ఫుల్గా అయింది. Thank you.